భారతదేశం మత సామరస్యానికి ప్రతీక అని, ఉగ్రవాద దాడులు చేస్తే చూస్తూ ఊరుకోమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. కావలిలో కొవ్వొత్తులతో భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి భారీ ఎత్తున కావలి ప్రజానికం, అధికారులు, ప్రతినిధులు పాల్గొన్నారు. బ్రిడ్జ్ సెంటర్ నుంచి కావలి ఐకానిక్ పాయింట్ వరకు ఈ కొవ్వొత్తుల ప్రదర్శన కొనసాగింది. వంద అడుగుల జాతీయ జెండా వద్ద కొవ్వొత్తులు వెలిగించి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకునే ఏ నిర్ణయానికైనా మేమంతా కట్టుబడి ఉంటామన్నారు. భారతదేశంలో తలుచుకుంటే ఉగ్రవాద రూపురేఖలు అంతమొందిస్తుందని ఆయన పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు.
ఆ మూడు రంగుల జెండా ఉన్నంతకాలం ఈ భారతదేశాన్ని ఎవరు ఏమి చేయలేరనే దానికి ఈ రోజున మనం చేసినటువంటి ఈ క్యాండిల్ ర్యాలీని ఆ జెండా కింద మనం నాటుదామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఎవరి చేతులు అయితే క్యాండిల్ ఉన్నాయో మేమున్నామని ధైర్యం ఇవ్వాలి. ఆ బిడ్డకు నేను మేము చూపించిన పొజిషన్ ఈరోజు ఆ తల్లి దగ్గరకు పోతే భర్త చనిపోయినటువంటి దానికంటే కూడా నా భర్తను గౌరవంగా సాగనంపిన కావలికి ఆ పిల్ల చెల్లుడు చేస్తే నిజంగా నేను ఆనందించాను. అది మనకు కావాలి, అలా ఉండాలి మనకు కావాలి. బ్రహ్మంగారు చెప్పింది కనకపట్నం అంటే డబ్బు కాదు, కీర్తితో ఉన్నటువంటి కావలి కావాలి, త్యాగాలకు ప్రతీకగా కావలి ఉండాలి, అప్పుడే కావలి కనకపట్నం. దయించి ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చిన నాడు అందరం సంఘటితగా మేము మీ కుటుంబానికి అండగా ఉన్నామని చెప్పాల్సిన అవసరం ఉంది అని తెలియజేయటానికే ఈ రోజున మళ్ళా మేము క్యాండిల్ ర్యాలీని ఏర్పాటు చేశాం. ఇక్కడికి వచ్చిన అందరూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మనందరం మనుషులం, మనందరం భారతీయులం. కులాలు వేరు, మతాలు వేరు, వర్గాలు వేరు, పండగలు వేరు, పెంపుదలలు వేరు, పుట్టినరోజులు వేరు, చచ్చిపోయే రోజులు వేరు, పెళ్లి రోజులు వేరు. కానీ అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. కనీసం కొంచెంతైనా మానవత్వంతో మనం ఒక్క రెండు నిమిషాలు మనం సంతాపం ప్రకటించాలి. రెండు నిమిషాలు ఆ కుటుంబానికి మేము అండగా ఉన్నాం ధైర్యం చెప్పాలి. అదే మనం మానవ మానవుడు మానవుడుగా మనం చేయాల్సినటువంటి అవసరం. ఈ సందర్భంగా సోదరుడు మధుసూదన్ రావు గారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని అందిస్తూ ఇరవై ఆరు మంది ఈరోజు దేశాన్ని పొట్టన పెట్టుకున్న టెర్రరిస్టులను అంతమొందించేంత వరకు ఈ దేశం ఒకటై ఇంతెంతై ఒకటింతై అన్నట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు మంది ఉమ్మూస్తే పాకిస్తాన్ ఎక్కడికో పోయేటువంటి పాకిస్తాన్ ఈరోజు మనల్ని బెదిరిస్తుందా? సాధ్యపడుతుందా? సాధ్యం అవుతుందా? ఒక్క కన్నెర్ర చేస్తే పన్నెండు గంటల చాలు పాకిస్తాన్ని అంతమొందించడానికి. అటువంటి పాకిస్తాన్ ఈరోజు మనలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చును ఏర్పాటు చేస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం ఉందా? ఆలోచించండి అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ.
సోమిశెట్టి మధుసూదన్ రావు గారు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎంతో భవిష్యత్తు, ఎంతో మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిని మన కావలిగడ్డ కోల్పోయింది. ఇది రీజన్ కూడా ఒక అనాలోచితమైన చర్య, వాళ్ళు చేసిన పని కూడా చాలా అనాలోచితమైన పర్య. గత పది సంవత్సరాల నుంచి చాలా వరకు అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్లో మళ్ళీ కలోలాలు నేర్పాలని వాళ్ళందరూ కూడా ఈ రకమైన పన్నాగం పన్ని అక్కడికి వెళ్ళిన టూరిస్టులందరినీ కూడా చంపేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎన్ని పన్నాగాలు పన్నినా కానీ మన భారతీయులందరం కూడా ఐకమత్యంగా ఉంటామని మనం చాటాలి. అలానే కావలి కూడా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే గడ్డ, మనకి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా ఐకమత్యంగా ఉండే ఈ పట్టణం కావలి పట్టణము మన భారతదేశంలోనే ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ కూడా ఇలానే కావలి ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలి. అలానే సోమిశెట్టి మధుసూదన్ రావు గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా ఎప్పుడు కూడా ఆదుకోవడానికి మేము.
ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఎదుగుతుందని మన ఇండియా, మన భారతదేశము. దీన్ని చూసి ఓర్వలేక, తట్టుకోలేక, తిండికి కూడా అల్లాడుతున్న, తిండి గింజలు కూడా లేకుండా అల్లాడుతున్న ఒక చిన్న దేశం పాకిస్తాన్ దేశము. ఈ దేశం భారతదేశంలో రకరకాల మతాలు ఉండరు, అందరూ కలిసికట్టుగా ఐక్యంగా ఉండరు, గొప్పగా ఎదుగుతుందనే ఉద్దేశంతో మనలో రకరకాలుగా కలతలు సృష్టించాలని, మనల్ని ఇబ్బందులు పెట్టాలని. అదేవిధంగా ఈ మధ్య కా కాశ్మీర్ కూడా మంచి అభివృద్ధిలోకి వస్తుంది.
ఇదంతా కూడా చూసి ఓర్వలేకుండా వాళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంలో అమాయకులైన ప్రజల్ని, వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు, అమాయకుల్ని నిలువునా పొట్టలు పెట్టుకున్న పొట్టలు పెట్టుకున్నారు. ఇది చాలా దుర్మార్గపు చర్య. దీన్ని ప్రస్తుతం మన భారతదేశం ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. దీనికి తగిన శాస్తి, తగిన బుద్ధి వాళ్ళకు వస్తుందని కూడా, తగిన శాస్తి జరుగుతుందని కూడా తెలియజేస్తూ మన సోమిశెట్టి మధుసూదన్ రావు గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ.
మధుసూదనరావు గారు ఈ విధంగా ఉగ్రవాదుల దాడిలో చనిపోయారని తెలియగానే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు చెప్పగా నేను డైరెక్ట్గా చెన్నైకి వెళ్ళి వాళ్ళ పార్థివ దేహాన్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ పార్థివ దేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు చూడగానే గుండె తరుక్కుపోయింది. ఏదో పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయని చెప్పి అట్లా విహారయాత్రగా వెళ్ళిన వ్యక్తి ఈ విధంగా విషాదంతో బయటకు వస్తారని చెప్పి ఎవరు ఊహించలేదు. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ మతం అనేది మనుషుల్ని కలపాలి కానీ మనుషుల్ని విడగొట్టేది విడగొట్టేది కాకూడదు. అందరం కూడా మతాలకు అతీతంగా అందరి ఒంట్లో ప్రవహించే రక్తం ఒకటే, అందరం పీల్చే గాలి ఒకటే. కానీ మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి వ్యతిరేకంగా మనమంతా కలిసి పోరాడి మన యొక్క ఐకమత్యాన్ని తెలియజేద్దాం. ఈ చాటే క్రమంలో మన ఐకమత్యాన్ని చాటేదానికోసం ఈ సోమిశెట్టి మధుసూదనరావు గారికి సంతాపాన్ని ప్రకటించే దానికోసం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.